నమస్తే బ్రదర్, మరి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అనే సభల్లో ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ వ్యక్తిగతంగా విమర్శలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు హయాంలో ఒక్క రూపాయి కూడా మీ ఖాతాల్లోకి రాలేదు. ఈరోజు మీ బిడ్డ ప్రభుత్వంలో 58 నెలల్లో 124 బటన్లలోకి మీకోసం 2 లక్షల కోట్ల పైగా ఖర్చు చేశానని చెప్పి మాట్లాడుతున్నారు కదా. సో ఎంతవరకు ఉపయోగపడింది అంటారు? ఏం చెప్తారు? ఆయన చేసే వ్యాఖ్యల్ని ఎలా చూడవచ్చు అంటారు?
అంటే ఒకసారి మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి, రాష్ట్ర ప్రజలు కూడా, రాష్ట్ర యువత, రాష్ట్ర ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు బటన్లు నొక్కే కార్యక్రమాన్ని పెట్టి ఏ రకంగా వాళ్ళు మనకి బటన్ కనపడకుండా లోపల ఎన్ని రకాలుగా వాళ్ళు లక్షల కోట్లు అవినీతి చేస్తూ తినేస్తున్నారు అనేది కూడా మనం ఒకసారి గమనించుకోవాలి. ఏదైతే మీరు ఇస్తున్న పథకాలు ఏదైతే ఉన్నాయో ఇవన్నిటిని కూడా మీరు ఈ రాష్ట్ర ప్రజల్లో ఉన్న ఈ 5 కోట్ల జనాభాలకి మీరు అందరికీ ఈ పథకాలు అందుతున్నాయా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇచ్చేది 10 మందికి, డప్పు కొట్టేదేమో మీరు అందరికీ ఇచ్చామనే మాట ఎంతవరకు ఇది నిజం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
అంటే ఈరోజు సీట్ల పంపిణీ ఉమ్మడి జాబితా చూసాం, జనసేన తెలుగుదేశం దాదాపు 118 సీట్లలో 94 TDP 24 జనసేన అని చెప్పి కూడా ప్రకటించడం చేస్తున్నాం. ఇందులో మైనార్టీలను మోసం చేశారని చెప్పేసి చాలా ఆరోపణలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. మీరేం చెప్తారు?
ఏదో అంటారు చూసారా, కత్తికి ఎందుకు కందిపేటకి ఎందుకని చెప్పి. ఇప్పుడు ఏదైతే జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తులో భాగంగా సీట్లు ఏదైతే ప్రకటించారో 94 సీట్లు, దీంట్లో ఏదైతే మైనారిటీలకు ఏ రకంగా సీట్లు ఇవ్వలేదు అని చెప్పి వీళ్ళు ట్రోల్స్ చేస్తున్నారో, ఇంకా 50కి పైగా ఇంకా ఇవ్వాల్సిన సీట్లు ఎన్నో ఉన్నాయి. మరి మాకు లేని తొందర ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎందుకు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను ఒకటే తెలియజేస్తాను, ఈ వైఎస్ఆర్సీపీ 175 సీట్లకి 175 సీట్లు మేము గెలవడానికి సిద్ధం అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ మీరు సిద్ధం బ్యానర్లు తగిలిచ్చారు కదా. నేను ఇదే అడుగుతా ఉన్నాను, ఇప్పుడు మీరు ఏదైతే ఇచ్చారో ఈ మైనార్టీ సీట్లు, ఈ మైనార్టీ సీట్లు గెలవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ముందు ఈ రాష్ట్ర ప్రజలు, ఈ రాష్ట్ర యువత మిమ్మల్ని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారా? మైనార్టీలకి ద్రోహం చేసి 4.5 సంవత్సరాల్లో మీరు ఇవ్వాల్సిన పథకాలు కానివ్వండి, మీరు మైనార్టీలు చేయాల్సిన అభివృద్ధి సంక్షేమ పథకాలు కానివ్వండి, ఇవన్నీ ఏం చేశారని చెప్పి ఈరోజు మైనార్టీలు మిమ్మల్ని గెలిపిస్తారని చెప్పి అనుకుంటున్నారు. ఇంకా తెలుగుదేశం ప్రభుత్వం ఇవ్వాల్సిన సీట్లు ఇంకా 50కి పైనే ఉన్నాయి, దాంట్లో మైనార్టీ సీట్లు ఉంటాయి అని చెప్పి మేము తప్పకుండా భావిస్తున్నాము. జనసేన తెలుగుదేశం పార్టీ కూటమిలో ఏదైతే ఈ రాష్ట్ర అభివృద్ధి, ఈ రాష్ట్ర సంక్షేమం, ఈ రాష్ట్ర యువతకి కావాల్సిన భవిష్యత్తు ఏది కావాలనేది వాళ్ళందరూ కూడా కూర్చొని మాట్లాడుకొని వాళ్ళ నిశానిర్దేశాలన్నింటినీ కూడా మరి రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తూ వాళ్ళందరూ కూడా మరి ముందుకు పోయే పరిస్థితి. కాబట్టి మీరు ఏదైతే ఇచ్చారో మైనార్టీ సీట్లు ముందు అవి గెలుస్తారా లేదా అనేది ముందు ఆ కాన్ఫిడెన్స్లో ఉండండి. మీరు అది గెలుస్తారా లేదా అనేది ముందు దాన్ని గమనించుకోండి. ముందు ఏదైతే ఎంతసేపు కూడా తెలుగుదేశం పార్టీ పైన, జనసేన పార్టీ పైన మీరు గెలుస్తుంది ఓడిపోతుంది అనేది ప్రజల్లోకి మీరు దుష్ప్రచారాన్ని తీసుకెళ్ళి మైనార్టీ సీటు ఒక్కటి కూడా ఒకటే కానీ ఇంక ఇవ్వలేదు అని చెప్పి మీరు జనాల్లోకి మీరు తీసుకెళ్తూ ఉన్నారు. దీని అన్నింటిని కూడా తిప్పికొట్టే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా మరి సిద్ధంగా ఉన్నారు. ఏదైతే ఇంకా రావాల్సిన ఏదైతే 50కి పైనే సీట్లు ఉన్నాయి వీటిలన్నింటిలో కూడా మరి తెలుగుదేశం పార్టీ మైనార్టీకి ఇస్తుందని చెప్పి మరి నమ్మకం అయితే మాకుంది. కాబట్టి మీరు చేసే ఈ ఎదవ ప్రచారాల్ని మీరు మడత పెట్టుకొని లోపల పెట్టుకోండి. కాబట్టి ఇలాంటి పిచ్చి పిచ్చి దుష్ప్రచారాలు చేసి రాష్ట్ర ప్రజల్ని, రాష్ట్ర యువతని అయోమయం చేసే పరిస్థితికి అయితే మీరు ఉండొద్దని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
బ్రదర్, అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు కుప్పం నియోజకవర్గం ఒక బీసీ సీటుని కబ్జా చేసి 35 ఏళ్ళుగా రాజ్యం వెళ్తున్నాడు అని చెప్పేసి ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం సమాధానం చెప్తారు?
ఆ రకంగా చూసుకుంటే మరి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా చేస్తున్నారు? అక్కడున్న ఏదైతే మీరు అక్కడున్న ప్రజల్ని, పేద ప్రజల్ని అనగతొక్కి భయభ్రాంతులు చేసి ఈరోజు మరి ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఎట్లా గెలుచుకుంటూ వస్తూ ఉన్నారు అంటే మీరు చేస్తే సంసారం, మేము చేస్తే విచారమా? కాబట్టి మాట్లాడేటప్పుడు ప్రతి మాట కూడా కొద్దిగా చూసి చూసి మాట్లాడాలి. ఎందుకంటే కుప్పంలో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు లేకపోతే అభివృద్ధి కానివ్వండి, అలాగే సంక్షేమాలు కానివ్వండి, అన్నీ కూడా ఒకసారి మీకు కళ్ళు మింగాయా లేకపోతే మరి మీరేం చేస్తున్నారు అర్థం కావట్లేదు. కాబట్టి ఒకసారి కుప్పానికి వెళ్ళి మరి చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి ఏంటి, చంద్రబాబు నాయుడు గారు చేసిన కుప్పానికి మేలేంటి అనేది అక్కడ ప్రజల్ని తెలుసుకొని మాట్లాడండి. మీరు చంద్రబాబు నాయుడు గారికి నేను మొన్న సభ చూశానమాట నిన్న. చంద్రబాబు నాయుడు గారి పోటీగా మరి వైఎస్ఆర్సీపీగా మీరు నిలబెట్టారు. చంద్రబాబు నాయుడు గారిని ఢీకొట్టి అక్కడ గెలిచే క్యాండిడేట్ అక్కడ ఉన్నాడా? చంద్రబాబు నాయుడు గారిని ఓడించే దమ్ము మీకు అక్కడ ఉందా కుప్పంలో? ఏదో ఈ మైకు ముందు, ఈ మీడియాల ముందు వచ్చేసి మీరేదో 151 సీట్లు మిమ్మల్ని రాష్ట్ర ప్రజలు గెలిపించారు అని చెప్పి ఈరోజు శంకలు గుద్దుకుంటా ఉన్నారు. నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మీరు 151 సీట్లతో మీరు అధికారంలోకి వచ్చారంటే ఒకటే ఒక రీజన్, దానికి వైఎస్ రాజశేఖర రెడ్డి తనయుడు అని చెప్పి ఆయన చేసిన అభివృద్ధి, ఆయన చేసిన సంక్షేమాలను చూసి ఒక్కసారి ఒక్కసారి అనే నినాదంతో మిమ్మల్ని గెలిపించారే కానీ మీ మొహం చూసి కానివ్వండి, మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రుల మొహం చూసి ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని గెలిపించలేదు. ఒక్క రాజశేఖర రెడ్డి తనయుడు అనే ఒక్క గౌరవంతో, మర్యాదతోటి, ప్రేమతోటి ఈరోజు మిమ్మల్ని గెలిపించారు. Why not 175 కాదు, why not 0కి కూడా మీరు చేరుకునే పరిస్థితికి రాష్ట్ర ప్రభుత్వం మిమ్మల్ని మడతపెట్టి లోపలికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి సిద్ధానికి తమ సిద్ధంగా మేమున్నాము, రాష్ట్ర ప్రజలందరం కూడా ఉన్నాము. మీకు 175 కాదు కదా, ఆ 175లో 5 కూడా రాని పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రజలు తీసుకురావడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి కుప్పంలో ఎలాంటి మగాడిని నుంచోబెట్టినా కూడా అక్కడ గెలిచేది నారా చంద్రబాబు నాయుడు గారే. ఇక్కడ ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర అభివృద్ధిని, ఈ రాష్ట్ర నవ్యాంధ్రప్రదేశ్గా ముందుకు తీసుకెళ్లాల్సింది నారా చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఉంది. కాబట్టి మరి తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తులో భాగంగా ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర అభివృద్ధిని మరి ముందుకు తీసుకెళ్ళటానికి వీళ్ళందరూ కూడా సమసిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
బ్రదర్, అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, ఈసారి మరలా అధికారంలోకి వస్తే 12 లక్షల వాలంటీర్ ఉద్యోగాలు ఇస్తాం మేము అని చెప్పి మాట్లాడుతున్నారు. నిరుద్యోగ యువత ఎంతో మేలు చేస్తాం, నిరుద్యోగులు లేకుండా చేస్తామని చెప్తున్నారు ఈ వాలంటీర్ ఉద్యోగాల ద్వారా. ఏం చెప్తారు?
వాలంటరీ ఉద్యోగం అనేది నాకు తెలిసినంత వరకు ఒక ఎడ్యుకేట్ పర్సన్గా, ఒక తెలిసిన వ్యక్తిగా వాలంటరీ అనేది ఒక మంచి పని. ఎందుకంటే అభివృద్ధి ఎంత ముఖ్యమో, సంక్షేమం ఎంత ముఖ్యమో, అలాగే ప్రజల వద్దకు కూడా మనం ఒక నిశానిర్దేశాన్ని తీసుకెళ్లాలంటే వాలంటరీ సిస్టమ్ అనేది ఉండాలి. కాబట్టి దీని ద్వారా నేను దీన్ని తప్పు పట్టట్లేదు. ఎందుకంటే పక్క రాష్ట్రాల్లో చూసుకుంటే ఒక ఐటీలో కానివ్వండి, కియాలో కానివ్వండి, ఏదైతే ఈ డెవలప్మెంట్లో కానివ్వండి, వీటన్నిటిలో కూడా వీళ్ళందరూ కూడా మరి యువత అందరూ కూడా అన్ని అన్ని లక్షలు మరి వాళ్ళు ఫీజులు కట్టుకొని చదివించుకొని వాళ్ళ ఆస్తులు వాళ్ళ అన్నీ కూడా అమ్ముకొని వాళ్ళు చదువుకొని వీళ్ళందరూ కూడా బయట విదేశాల్లో రాష్ట్రాల్లో మరి వాళ్ళందరూ కూడా పనులు చేసుకుంటూ ఉన్నారు. మరి అలాంటి ఉద్యోగాలు మీరు తీసుకురావాలి. ఎంతమంది మీరు వాలంటీర్ని పెడతారు? వాలంటరీ ఉద్యోగాన్ని పెట్టినంత మాత్రాన మీకు యువతకి నిరుద్యోగ యువత అందరూ కూడా సెటిల్ అయిపోతారా? లక్షల కోట్లు వాళ్ళు ఖర్చు పెట్టుకొని వాళ్ళు తల్లిదండ్రులకు దూరంగా ఉండి చదువుకొని వాళ్ళు వీళ్ళందరూ కూడా తిని తినక వాళ్ళ ఫ్యామిలీతో ఉండక వాళ్ళు ఎక్కడెక్కడో ఉండి ఆరోగ్యాలు శ్రసించిపోయి వాళ్ళందరూ కూడా వేరే వేరే చోట్ల ఉండి పనిచేసుకునే పరిస్థితి. ఎందుకంటే మన రాష్ట్రంలోనే మంచి ఉద్యోగం ఉంటే, మన రాష్ట్రంలో మంచి ఇండస్ట్రీలు ఉంటే ఇవి అన్నింటిలో కూడా మరి మన రాష్ట్రాన్ని వదిలేసి పక్క రాష్ట్రాలకి వెళ్ళాల్సిన పరిస్థితి ఉండేది కాదు. వాలంటరీ ఉద్యోగాలే అవే మనకి సాఫ్ట్వేరు, అవే మనకి హార్డ్వేర్ అని చెప్పి అనుకుంటే అట్టాగా. కాబట్టి వాలంటరీ వ్యవస్థ అనేది రాష్ట్ర ప్రజలకి ఎంతవరకు అందించాలో అంతవరకు అందిస్తూ మీరు దాని ద్వారా నిరుద్యోగ యువత ఎంతమంది ఉన్నారు అనేది కూడా వాలంటరీ ద్వారా తెలుస్తుంది. కాబట్టి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఏంటి అనేది మీరు గమనించి వాలంటరీ ద్వారా కూడా చూసుకొని వాళ్ళకి ఏ రకంగా ఉద్యోగాలు ఇవ్వాలనే దానిపైన మీరు దృష్టి సాధించండి. వాలంటరీ ఉద్యోగాలు ఇచ్చినంత మాత్రాన ఈ రాష్ట్రంలో ఉన్న యువత అందరూ కూడా సెటిల్ అయిపోతారని చెప్పుకోవడం అనేది మీ మూర్ఖత్వం.
అదే అంటే ఈరోజు వైవి సుబ్బారెడ్డి గారు కూడా మాట్లాడుతున్నారు. ఇప్పటి వరకు 7 జాబితాల్లో మేము ప్రకటించిన పేర్లు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇన్ఛార్జీలు మాత్రమే, మా అభ్యర్థులు కాదు, మా అభ్యర్థులు వేరే ఉన్నారని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
అంటే ఇది రాష్ట్రంలో అభ్యర్థులు ఏదైతే వీళ్ళందరూ కూడా గెలుస్తారో గెలవరో అనే సందేహంతో ముందుగా వీళ్ళని ప్రకటించుకొని దాని తర్వాత వాళ్ళపై వచ్చే మైనస్ ప్లస్ వీటన్నిటిని కూడా చూసుకొని మళ్ళీ మరింత బలంగా ఉండే క్యాండిడేట్ని ప్రకటించుకోవడం కోసం వీళ్ళు ముందుగా ఒక ప్రయోగం అనేది చేసి ఇలాగా వీళ్ళని ఆశ పెట్టి మోసం చేసి వేరే వాళ్ళకి ఇచ్చుకునే పరిస్థితి. అయితే ఏదైతే తెలుగుదేశం పార్టీ 175 నియోజకవర్గాలు నిలబెట్టిన మరి నిలబెట్టబోయే మరి బలమైన క్యాడర్ని, బలమైన వ్యక్తుల్ని చూసి ఈరోజు భయపడే పరిస్థితి. ఆ భయానికే ఈరోజు వైవి సుబ్బారెడ్డి గారు మరొక క్యాండిడేట్స్ మాకు ఉన్నారని చెప్పి ముందుగా ఏంటంటే అది కుక్కకి బిస్కెట్లు ఇసిరినట్టు ముందు వాళ్ళకి ఆశ చూపించి వాళ్ళని ఇన్ఛార్జీలుగా ప్రకటించడం, దాని తర్వాత ఏదైతే తెలుగుదేశం పార్టీలో నిలబెట్టిన అభ్యర్థులు ఉన్నారో వాళ్ళని చూసి భయపడే పరిస్థితికి వచ్చి మళ్ళీ వాళ్ళని మార్చే పరిస్థితికి వీళ్ళందరూ కూడా చేస్తున్న ప్రయోగాలు ఇవన్నీ కూడా
అదే బ్రదర్, అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ బానిసత్వం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడుకి ఈ రోజున అని చెప్పేసి. బానిసత్వం అంటే రాజకీయాల్లో గుర్తొచ్చేది మీ పేరే, 10 తరాలు గుర్తుండిపోతుంది అని చెప్పేసి ఇలాంటి విమర్శలు చేస్తున్నారు ఆయన్ని ఉద్దేశించి. మరి దాని గురించి ఏమంటారు అసలు?
100%. ఎందుకంటే మనకి స్వతంత్రం వచ్చినా కూడా, మరి స్వతంత్రం వచ్చిన కాడి నుంచి కూడా మనకి బానిసత్వం అనేది స్వతంత్రం వచ్చినప్పటి నుంచి లేదు. అయితే ఏదైతే 2019 నుంచి 2024 వరకు బానిసత్వం అనేది స్వతంత్రం మనకి రాకముందు ఏ రకంగా అయితే బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారో అదే పరిస్థితి మనకి ఈ 2019 నుంచి 2024 వరకు మనకి బానిసత్వంతోనే మనం బతుకుతున్నాం. ఒక్క పక్క రాష్ట్రాల్లో ఉన్న 28 రాష్ట్రాల్లో ఉన్న బానిసత్వం లేదు, మన ఆంధ్ర రాష్ట్రంలోనే బానిసత్వం ఉంది ఇప్పుడు. అదే పరిస్థితి ఇప్పుడు జరుగుతూ ఉంది. నిజంగా మాట్లాడాలంటే ఎంతో బాధాకరం, ఎంతో ఇదిగా సిగ్గుచేటు అనమాట. బానిసత్వంగా మీరుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలియక ఏదైతే మీరు చేస్తున్న ఈ యథవ రాజకీయాలు ఏదైతే ఉన్నాయో ప్రజల్ని భయపెట్టి భయప్రాంతుల్ని చేసి ఏదైతే ఎస్సీ బీసీ మైనార్టీ వర్గాల్ని మీరు అనగదొక్కి వాళ్ళని పథకాలకి ఆశ చూపించి అభివృద్ధికి నోచుకోలేని పరిస్థితి, యువత ఉద్యోగాలకి నోచుకోలేని పరిస్థితి, ఈ పరిస్థితి తీసుకొచ్చేసి ఏదైతే వీళ్ళందరూ ఏదైతే ఉన్నారో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు కూడా మీరే మా దిక్కు అని చెప్పి మీ వైపుకి బానిసత్వంగా తీసుకునే పరిస్థితికి మీరు తీసుకొచ్చారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
మరి ఎలా ఉంటుంది అంటారు బ్రో ఎలక్షన్స్ అనేవి?
ఇన్ని సంవత్సరాల నుంచి జరిగిన ఎలక్షన్స్ వేరు, ఇప్పుడు జరుగుతున్న ఈ 2004 ఎలక్షన్స్ వేరు. ఎందుకంటే ఈ ఎలక్షన్స్లో కొట్టుకోవచ్చు, చంపుకోవచ్చు, నాయకులే నాయకులపైన దాడులు చేసే పరిస్థితి ఈ 2024 ఎలక్షన్స్. ఎందుకంటే ఈరోజు ఫ్యాక్ట్గా చెప్పాలంటే ఈ 2024 ఎన్నికలు జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ముఖ్యమో నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా అంతే ముఖ్యం. అంటే బర్త్ అండ్ డెత్, అంటే చావు బతుకుల మధ్య జరుగుతున్న ఈ యొక్క ఎన్నికల్లో ప్రజలు ఎవరికి తీర్పిస్తారనేది కూడా అందరికీ భయం ఉంది. కానీ మంచి వైపుకి అడిగేస్తారు, న్యాయాన్ని గెలిపిస్తారు, అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తారు, రాష్ట్ర యువతని ముందుకు తీసుకెళ్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా 5 కోట్ల ప్రజలందరూ కూడా మంచి వైపుకు ఉంటారు, మంచి వైపుకు అడుగులేస్తారు. ఏదైతే 2014 నుంచి 2019 వరకు నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి ఏదైతే ఉందో వాటిలన్నింటిని కూడా మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించి మరి వచ్చే ఎన్నికల్లో వాళ్ళు ఒక మంచి అభిప్రాయాన్ని తీసుకుంటారని చెప్పి మీ ఓటు మీ హక్కుగా భావించి తప్పకుండా న్యాయాన్ని గెలిపించండి, న్యాయాన్ని ముందు తీసుకెళ్ళండి, నిజాన్ని గెలిపించండి, మీ ఓటుని అమ్ముకోమాకండి. ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర అభివృద్ధిని, రాష్ట్ర యువతని ముందుకు తీసుకెళ్లాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం సుదీర్ఘంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.